ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. జూలై నెల పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల వారికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు, ఏ రోజుల్లో మానసికంగా ఆనందంగా ఉంటారు, ఏ రోజుల్లో అసంతృప్తి ఆందోళనతో ఉంటారు, అలాగే ఏ ఏ రోజుల్లో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఏ రోజుల్లో ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉంటాయి, ఉద్యోగ సమస్యలు, ఇలాంటి వివరాల గురించి క్లుప్తముగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి చిన్న గమనిక, మీరు మీ యొక్క జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రం ప్రకారం ఉన్నటువంటి రాశినే మీరు పరిగణనలోకి తీసుకోవాలి. నామ నక్షత్రం పేరు మీద ఉన్నటువంటి రాశిని తీసుకోకూడదు. జన్మ నక్షత్రం లేని వాళ్ళు నామ నక్షత్రం పేరు మీదనే చూసుకోవాలి. పైగా చాలామంది సన్ జొడాయిక్ సైన్ అంటే ఈ మంత్ నుంచి ఈ మంత్ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు ఒక రాశికి చెందుతారని చెప్పి సూర్యమాన సిద్ధాంతం ప్రకారం ఉంటుంది. అది ఈ చెప్పబోయేటువంటి ఫలితాలకి అది ఏమాత్రం కూడా సరిపోదు. అది విషయాన్ని గమనించుకొని చూసుకోవాలి. కాబట్టి జన్మ నక్షత్రము, జన్మ రాశి లేదా ఈ రెండు లేకపోతే నామనక్షత్రము, నామరాశి మీద ఉన్నటువంటి వివరాలనే మీరు ఆ రాశి ప్రకారమే చూసుకుంటే మీకు రమారమిగా మీ ఈ చెప్పబడే ఫలితాలు మీకు సరిపోతాయని చెప్పవచ్చు. ఇక కార్యక్రమంలోకి బయలుదేరదాం. జూలై పదహారో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి శుక్రగ్రహ సంచార ప్రభావం అనుకూలంగా ఉన్నటువంటి కారణం ప్రధానంగా యోగ సంచార ప్రభావం చెప్పొచ్చు శుక్రగ్రహం ద్వారా. అంటే ఏంటి, అనుకున్నటువంటి పనులని పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే ప్రేమ ఆప్యాయతలు కోల్పోయినటువంటి మళ్ళీ తిరిగి పొందే అవకాశం ఉంటుంది. అంటే కోల్పోయినటువంటి భాగస్వాములు కానీ జీవిత భాగస్వాములు కానీ మళ్ళీ కలిసే అవకాశాలు ఉంటాయి. ప్రేమ చిగురించే అవకాశం గోచరమవుతుంది. విలువైనటువంటి అనగా హుందాతనం పెంచే వస్తువులు, ఆభరణాలు, దుస్తులు, వాహనాలు ఇవన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశము గోచరమవుతుంది. ఇది శుక్రగ్రహ సంచార ప్రభావం వలన జరిగేటువంటి శుభము. ఇక రాశిలోనే గురువు సంచార ప్రభావం, ఇది కాస్త కొన్ని ఇబ్బందులకు గురి చేసే అవకాశం, అంటే ఆ డెసిషన్ మేకింగ్ని తీసుకోలేకపోతారు ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారని చెప్పవచ్చు. అంతేకాకుండా పెద్దల ఆశీర్వచనం అనేటువంటిది ఉండకపోవడం, అలాగే ఏది ఏమైనప్పటికీ కూడాను ఇతరులతో ఏ విషయం కూడా చర్చించుకోలేని మనస్తత్వము ఈ యొక్క మిథున రాశి వారికి గురు సంచార ప్రభావంలో కలుగుతుంది. ఇక్కడ జరిగేటువంటి నష్టం ఏంటంటే ప్రతి దాంట్లో కూడా మనకన్నీ తెలుసు, మనమే గొప్ప, మనకు మించి ఎవరు లేరు అనే భావంలో ఉండడం వల్ల చాలా మటుకు మంచి అవకాశాన్ని కోల్పోతారు. కాబట్టి వాస్తవ సమయానికి తగ్గట్టుగా, సందర్భానికి తగ్గట్టుగా ప్రవర్తించినట్లయితే గురుగ్రహ దోషము తగ్గుతుంది. మీకు తెలిసిన జ్ఞానాన్ని, మంచిని ఇతరులకి పంచండి, తప్పకుండా గురువు ఇచ్చేటువంటి నెగిటివ్ ఫలితాలు తగ్గుముఖం పడతాయి. ఇక ద్వితీయ స్థానంలో రవి యొక్క సంచారము, ఇది ఉద్యోగంలో లేదా వ్యాపారంలో, వృత్తిలో జరిగేటువంటి కొన్ని తప్పుల వల్ల ధన నష్టం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక బుధగ్రహ సంచార ప్రభావం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత కుటుంబ వ్యవహారాల్లో ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా మీరు విహారయాత్రకు వెళ్ళే అవకాశం కూడా గోచరమవుతుంది. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అన్ని విధాలుగా యోగంగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ధనపరమైనటువంటి సమస్యల్ని తీర్చుకుంటారు. కుజగ్రహ సంచార ప్రభావం, కేతుగ్రహ సంచార ప్రభావం మీకు సంతోషాన్ని, ఉత్సాహాన్ని, అదేవిధంగా అన్ని విషయాలలో విజయాన్ని మీకు కలగజేస్తుంది. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుంది. కాకపోతే మాసాంతంలో ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో వాహన ప్రమాదములు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి ముఖ్యంగా. అలాగే తల్లిగారి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. వాహనానికి సంబంధించినటువంటి కొనుగోలు, అమ్మకాలు, స్థిర చరాస్తులకి సంబంధించినటువంటి అమ్మకాలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక రాహుగ్రహ సంచార ప్రభావము ఇది కొంతవరకు యోగము, అవయోగం, అంటే మిశ్రమ ఫలితాలు రాహు ఇస్తాడు. శని కంటక శని దోష ప్రభావము మరి వక్రీకరించినటువంటి కారణం చేత నవమ స్థానం కూడా. కాబట్టి ఈ సమయంలో తండ్రి గారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఇది ఈ మార్పు పదమూడు జూలై నుంచి గోచరమవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏ తర్వాత మీకు ఒక రవి మరియు గురువు ఈ రెండు గ్రహాలు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడాను అనుకూలంగానే ఉండబోతున్నాయి. కాబట్టి అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ముఖ్యంగా గమనించాల్సినటువంటిది బాధ్యతలు పెరుగుతాయి, అవమానాలు కూడా పెరుగుతాయి. కాబట్టి గౌరవ మర్యాదలు సరి సమానంగా ఉంటాయి. అగౌరవపరిచేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. మిమ్మల్ని ఉపయోగించుకోవడానికే ఇష్టపడతారు తప్ప మిమ్మల్ని దగ్గర పెట్టుకొని మిమ్మల్ని గౌరవంగా చూడడానికి ఇష్టపడరు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ధన నష్టం జరుగుతుంది కాబట్టి ఎవరైనా కానీ మిమ్మల్ని అప్పుగా అడిగినట్లయితే ఆచితూచి స్పందించండి తప్ప చిట్టీల వ్యాపారం చేసేటువంటి మహిళలు కానీ, అలాగే ధనపరంతో లింక్ ఉన్నటువంటి మహిళలు, వీళ్ళందరూ కూడా జాగ్రత్తలు పాటించండి. డబ్బు చేజారిపోయే అవకాశము అనాలోచిత నిర్ణయాల వల్ల జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి గర్భవతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కటి శుభమైనటువంటి యోగ కాలంగా చెప్పవచ్చు. అలాగే సంతానం కోసం ఎదురు చూసేటువంటి వ్యక్తులకి మంచి శుభవార్త వింటారని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థినులు చక్కగా అనుకున్నటువంటి విద్యా సంస్థల్లో ప్రవేశాన్ని పొందుతారు. ఏ తర్వాత ఓవరాల్గా ఈ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు కానీ విద్యార్థినులు కానీ చక్కగా ఈ సంబంధించినటువంటి కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్రవేశం లభించే అవకాశం ఉంటుంది. వివాహ సంబంధములు ఏవైతే కుదుర్చుకోవాలని చూస్తున్నారో వాళ్ళకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశం కూడా మంచిగానే కనబడుతుంది. కాబట్టి ప్రయత్నం చేయండి. మూఢాలు కూడా వెళ్ళిపోయాయి కాబట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా వివాహ సంబంధాలు కుదిరే అవకాశం గోచరమవుతుంది. ఇక ఏ తర్వాత శుభ అశుభ మిశ్రమ ఫలితాల కంటే శుభమైన ఫలితాలే ఎక్కువగా ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వారికి కలుగుతున్నాయని చెప్పవచ్చు. ఇక రోజువారీ కార్యక్రమాలలో భాగంగా పదహారు నుంచి ముప్పై ఏడు వరకు ఆదాయ వ్యయాలు, శుభము, సంతోషము, కష్టము, నష్టముల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదహారో తారీఖు రోజున అనుకున్నటువంటి అన్ని విధాలుగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, అందులో సందేహం లేదు. ధనపరమైనటువంటి సమస్యలు కూడా తీరుతాయని చెప్పవచ్చు. ఇక పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో గనక చూసుకున్నట్లయితే ఖర్చులు అధికంగా ఉంటాయి, ప్రశాంతత లోపిస్తుంది. మీరు ఏవైతే ప్రేమ ఆప్యాయతలు చూపిస్తారో ఎదుటి వాళ్ళ నుంచి మీరు పొందలేకపోవడం వల్ల కొంత మానసికమైనటువంటి క్షోభకి గురయ్యే అవకాశం ఉంటుంది. అలాగే దూర ప్రాంత ప్రయాణాలు గోచరమవుతున్నాయి. అనవసరమైన ఖర్చులు కూడా ఉంటాయి. ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు. టెన్షన్ లైఫ్ని గడుపుతారని చెప్పవచ్చు. పంతొమ్మిది ఇరవయో తారీఖులో పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు. అలాగే విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఒక బాధ్యతల్ని కంప్లీట్ చేసుకున్నామనేటువంటి ఆలోచనతో ఉంటారని చెప్పవచ్చు. ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో ప్రధానంగా చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొన్ని మిస్టేక్స్ జరుగుతాయి. తద్వారా కొంత అవమానకరమైనటువంటి స్థితిలో ఉంటారని చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరుగుతాయి.
అన్ని విధాలుగా కాస్త జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి, లౌక్యముగా వ్యవహరించాలి. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా శివాజ్ఞ వల్ల కాశీక్షేత్రంలో ఈ మంత్లో ఉండడం జరుగుతుంది. కావున తండ్రి వైపు మూడు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం ఈ ఆషాఢ అమావాస్య పునర్వసు నక్షత్రం కలిసినటువంటి జూలై ఇరవై నాలుగో తేదీన చేయించడం జరుగుతుంది. అవకాశం ఉంటే పిండ ప్రదాన కార్యక్రమం మీ యొక్క కుటుంబ సభ్యుల గోతనామాదులతో చేయించుకోవచ్చు. ఎందుకంటే మిగతా ఏ ఎక్కడ చేసినా కాశీక్షేత్రంలో చేయడం చాలా విశేషం. అలాగే జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి మరియు మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనుస్సు, కుంభమీన రాశుల్లో జన్మించినటువంటి వారికి శనిదోష పరిహారార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా క్షేత్రపాలకురాలు వారాహి, క్షేత్రపాలకుడు కాలభైరవుడు మరియు ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, సుదర్శన హోమాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఈ కార్యక్రమం రాత్రిపూట జరుగుతుంది. అమావాస్య పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి అప్పుడు చేయడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో కనుక చూసుకున్నట్లయితే జాతకరీత్యా అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయము. మీకు ప్రత్యర్థులపై విజయాన్ని పొందేటువంటి అవకాశం కూడా గోచరమవుతుంది. అలాగే ఇతరుల నుంచి రావాల్సినటువంటి డబ్బులు పూర్తిగా వసూలవుతాయి. ఖర్చుకు మించినటువంటి ఆదాయం ఉండడం వల్ల అన్ని రకాల సమస్యల్ని పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు. నూతన వ్యక్తులు పరిచయం అవుతారు. అలాగే ఇతరులు మీకు సహాయ సహకారాలు అందించడం ద్వారా మీ పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఇక ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో కనుక చూసుకుంటే వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. వాహన ప్రమాదాలు చోటు చేసుకునే అవకాశము, వాహన మరమ్మతులకి, గృహ మరమ్మతులకి ఖర్చులు అధికంగా ఉంటాయి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో చూసుకున్నట్లయితే అసిడిటీ, ఇండైజెషన్ ప్రాబ్లంతో కొంత అనారోగ్య సూచనలు గోచరమవుతున్నాయి కాబట్టి ఫుడ్ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వృధా కాలయాపన, ఏ పని ఎందు కూడాను ఆసక్తిగా ఉండదు, ఇది గమనించాలి. ముప్పై ఒకటో తారీఖు రోజున మీరు కోరుకున్నటువంటి ధనము మీకు లభిస్తుంది. ఖర్చులకి తగినటువంటి ఆదాయం లభించడం ద్వారా సమస్యల నుంచి చాలా మటుకు బయటపడతారు. సంతోషంగా విందుల వినోదాల్లో పాల్గొంటారని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా సమస్యలు కనుక వస్తే ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం ఆరుసార్లు పారాయణం చేయండి. చాలా మటుకు సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలాగే శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారికి పుష్పార్చన జరిపించండి, మీ కోరిక నెరవేరుతుంది. ఇక ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా ఎక్కువగా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యుని సంప్రదించి వారి సలహాలు సూచనలు తీసుకునే ప్రయత్నం చేయండి. కాశీ విశ్వేశ్వరుని ఆజ్ఞ ప్రకారం కాశీలో ఉండడం జరుగుతుంది.
ఇరవై నాలుగో తారీఖు అమావాస్య సందర్భంగా పొద్దున పూట ఈ పిండ ప్రదాన కార్యక్రమం బ్రాహ్మణుని కర్తగా పెట్టి చేయించడం. అలాగే రాత్రిపూట అమావాస్య పుష్యమి నక్షత్రం ఉంటుంది కాబట్టి సర్వదోష నివారణ పూజలు, హోమాలు అవకాశం ఉంటే ఆ కార్యక్రమంలో నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.